హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 25వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నిన్నటికంటే కూడా కాయలు తక్కువగా రావడం అయితే జరిగింది. అయితే రేట్ల విషయంలో ఎలాంటి మార్పులు జరగలేదు. స్టార్టింగ్ రేటు మాత్రమే కొద్దిగా రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక ఆ వివరాలకు వెళ్ళే ముందుగా తోటల దగ్గర విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో ఎవరు తోటల దగ్గర పెద్దగా అమ్మినట్లు లేదు మనకు తెలిసిన వాళ్ళు. అలాగే కామెంట్ కూడా ఎవరు చేయలేదు. ఎందుకు మా ఊర్లో ఇంత అమ్మినాం కానీ లేదంటే అడుగుతున్నారని కానీ ఎవరు గత 2 రోజుల నుంచి ఎవరు కామెంట్ కూడా చేయలేదు. కాబట్టి బయట ఎలా ఉందనేది ఇప్పుడైతే ప్రజెంట్గా ఈ రోజుకైతే తెలియలేదు. ఇక అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 550 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. స్టార్టింగ్ రేటు బాగానే పోయింది, 20,000తో మొదలైంది. ఇక టాప్ రేట్ వచ్చేసి నిన్నటి మాదిరిగానే 25,000 అనేది పోవడం అయితే జరిగింది. రేపు అనేది ఎలా పోతుందో రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.